అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి జనవరి ముప్పై అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుపై వచ్చి కుమార్ స్వామి గారు అండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. సమస్య మీది, పరిష్కారం మాత్రం మన గురుగారి దగ్గర అయితే కలదండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి దినఫలిత ప్రకారము రేపటి రోజున ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా మీ జీవితంలో రేపటి రోజున అనూహ్యమైనటువంటి ఒక మార్పు అనేది మీకు కలగబోతుంది. ఎంతో ముఖ్యమైనటువంటి రేపటి రోజున మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వివరణ కూడా రేపటి రోజు మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి మనసు పెట్టి వినండి. ఒక పది నిమిషాలు కేటాయించి తప్పకుండా కాసేపు వినండి. రేపటి రోజున కొన్ని రహస్యాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారు. మీ జీవితంలో ఇప్పటి వరకు మూసిపోయినటువంటి మార్గాలన్నీ కూడా రేపటి రోజున తెరుచుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. అలాగే ఏ తలుపులు ముందైతే నిలబడి నిరాశ చెందారో ఆ తలుపులు రేపటి రోజు మీకు తెరుచుకోబోతున్నాయి. దీనికి కారణం కూడా మీలో ఉన్నటువంటి ఓపిక, మీరు చూపించినటువంటి సహనం. అయితే భగవంతుడు మీకు ఇస్తున్నటువంటి అవకాశంగా రేపటి రోజు మీరు తప్పకుండా భావించి భగవంతుని కృతజ్ఞత భావాన్ని తెలుపుకోవాలి. ఇక రేపటి రోజున మీ మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు చాలా రోజులుగా మొదలవుతూ ఉన్నాయి. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నా కష్టాలకు ప్రతిఫలం అనేది లేదా అని మీరు భగవంతుని అడుగుతూ ఉన్నారు. గుర్తుంచుకోండి, మీ ప్రశ్నలు ఎప్పుడు కూడా తప్పనేది కానే కాదు. అవి మిమ్మల్ని తెలుసుకోవడానికి సహాయపడేటువంటి మార్గాలుగా భగవంతుడు ఏంటంటే ప్రతిసారి ఈ రాశి వారికి ఎప్పుడు కూడా మంచిగా జరిగేలా అనుగ్రహిస్తూనే వచ్చాడు. అయితే మీరు భగవంతుని చాలాసార్లు అడిగారు, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చిందని చెప్పి. కానీ మీరు అర్థం చేసుకోవాలండి, ఎందుకంటే మీకు అన్నింటా కూడా అడుగడుగును కూడా భగవంతుడు నేను ఉన్నా అని చెప్పి ప్రతిసారి కూడా మీరు కింద పడితేనే పైకి భగవంతుడే లేపుతూ వచ్చాడు. అయితే రేపటి రోజు మీకు చాలా రకాల సమస్యలకైతే సమాధానం దొరకబోతుంది. మీకోసం భగవంతుడు రేపటి అద్భుతాలను చాలా రకాలుగా ప్లాన్ చేసి ఉన్నాడని చెప్పుకోవాలి.
అదేవిధంగా రేపటి రోజున ప్రతి మంచి పనికి సరైనటువంటి సమయం వస్తుంది అంటారు కదా, ఆ సమయం రేపటి రోజున మీ జీవితంలోకి రాబోతుంది. అంటే ఉద్యోగం పరంగా, వ్యాపార పరంగా, అలాగే మీరు కుంగిపోయేటువంటి బంధాల పరంగా ఇవన్నీ కూడా రేపటి రోజున మీకు మార్పులు అయితే చూస్తారు. మీ చుట్టూ అకస్మాత్తులా కలిగే మార్పులు రేపటి రోజున మీరు పదే పదే బాగా కొన్ని అంకెలు, మీ మనసులో అకస్మాత్తు కలిగే ప్రశాంతత, ఇదంతా కూడా మీ ప్రశ్నకు భగవంతుడు ఇచ్చినటువంటి సమాధానంగా మీరు భావించాలి. మీరు చాలాసార్లు బాధపడ్డారు. నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించాను, వారి వల్లే నాకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందని చెప్పేసి మీరు కుమిలిపోతూ ఉన్నారు. కానీ దానికి ఒక లోతైనటువంటి కారణం ఉందని మీలో ఉన్నటువంటి కొన్ని బలహీనతలను పోగొట్టుకొని మిమ్మల్ని ఒక బలమైన వ్యక్తిగా అయితే మార్చడానికే భగవంతుడు మీకు బాధలు కలిగించాడు. మిమ్మల్ని వదిలేసిన వారు కూడా రేపటి ఒక గొప్ప పాఠాన్ని అయితే మీకు నేర్పించబోతున్నారు. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకండి. అత్యంత బాధలో ఉన్నవారైనప్పుడు కూడా రేపటి రోజున అత్యంత అందమైనటువంటి జీవితాన్ని అయితే తప్పక గడుపుతారు. ఇప్పటి వరకు మీరు ఇతరుల దగ్గర సమాధానాలు వెతికారు, కానీ నిజమైనటువంటి సమాధానం మీ దగ్గర ఉందని చెప్పి రేపటి రోజు మీకు భగవంతుడు గుర్తు చేస్తాడు. ఇక మీకు అన్నిటా కూడా విజయం అనేది తథ్యం. మీకు ప్రేమ లభిస్తుందా, లేదంటే ఉద్యోగం లభిస్తుందా, లేదంటే ఒక కొత్త నూతనమైనటువంటి వ్యక్తి యొక్క పరిచయం అనేది లభిస్తుందా, ఇలా ఏదైనా కానీ జరగవచ్చు. రేపటి రోజున ఏర్పడేటువంటి మార్పులు అనేవి మీ పాత బంధాలను, బాధలను, ప్రశ్నలను ఇక్కడితో విడిచిపెట్టేలా ఉంటాయన్నమాట. ఎందుకంటే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది రేపటి నుండి మొదలైందని మీ మనసు కనిపిస్తుంది. ఏ అవకాశాల కోసమైతే సంవత్సరాలుగా ఎదురు చూశారో అది రేపటి రోజు మీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. మీరు కాల్చినటువంటి ప్రతి కన్నీటి బొట్టుకు రేపటి రోజున ప్రతిఫలం అనేది లభిస్తుంది. మీ మనసులో కలుగుతున్నటువంటి ఒక చిన్న ఆశ రేపటి రోజున మీ భవిష్యత్తును మార్చేలా ఉండబోతుందని చెప్పడానికి అసలు అతిశయోక్తి అయితే కాదండి. ఇక రేపటి రోజున భగవంతుడు మీతో తప్పకుండా మాట్లాడతాడు. రేపటి రోజు నుండి కేవలము మీరు కూర్చొని కష్టాలను చూస్తూ ఉండేటువంటి కాదు వ్యక్తులైతే కాదు, మిమ్మల్ని మీరు అందంగా నిర్మించుకునేటువంటి సృష్టికర్తగా మారబోతున్నారు. అలాగే ప్రతి విషయం కూడా మీ అనుభవాల ద్వారా రేపటి రోజు మీకు తెలుస్తుందండి. మీ మనసులో కలిగినటువంటి ఆందోళన అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఇది మీ రేపటి నుండి మీ జీవితం మారబోతుంది అనటానికైతే ఒక సంకేతం. మొదటిసారి మీ హృదయం భరించినంత బాధతో నిండిపోయినప్పుడు, మీకు ఎవరూ తోడలేదని చెప్పి మీకు అనిపించినప్పుడు భగవంతుడు మిమ్మల్ని చాలా రకాలుగా ఆదుకున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఓర్పు, నమ్మకం, ఓ మంచితనము కారణంగా మీరు భగవంతుడికి దగ్గరయ్యారు. అలాగే మిమ్మల్ని కొత్తగా కనుక్కునేలా మీరు చాలా రకాల ప్రయత్నాలు చేశారు. ఓటమి గురించి ఆలోచించినప్పుడల్లా కూడా భగవంతుడు మీకు ఒక చిన్న ఆశను కలిగిస్తూనే వచ్చాడు. ఒక్కొక్కసారి ఒక పాట రూపంలోనో, ఒక అంకె రూపంలోనో, లేదంటే ఒక మనిషి రూపంలోనో, మన సందేశం రూపంలోనో ఇలా రకరకాలుగా మీ ముందుకు తారసపడుతూనే వచ్చారు. అలాగే రేపటి రోజు మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన తప్పకుండా రేపటి రోజు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపటి రోజు మీరు అర్థం చేసుకుంటే ఆ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని అనుభవాల ద్వారా ఎన్నో రకాలుగా మీరు నడిపినటువంటి కష్టాలకు గుణపాఠం నేర్చుకుంటారు. అకస్మాత్తుగా అన్ని రకాల సమస్యలు దూరమైనట్లుగా రేపటి రోజు మీకు అనిపిస్తుంది. అలాగే మీరు బాధతో నడిచినటువంటి దోరలే మిమ్మల్ని వెలుగులోకి నడిపిస్తాయని చెప్పి మీరు తెలుసుకుంటారు.
మీ సమయం ఏది కూడా వృధా కాలేదండి. మీ ప్రార్థనలు ఏవి కూడా వృధా కాలేదు. అంతా చూసినటువంటి భగవంతుడు రేపటి రోజున మీకు మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాడు. అలాగే రేపటి రోజున మీకు అన్ని రకాలుగా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే మీరు ఏదైతే వస్తువులు కొనుగోలు చేస్తారో దాని పరంగా, బంగారు పరంగా ఏదైనా కానీ అన్నీ కూడా రేపటి రోజున మీ సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఒక ప్రణాళిక ప్రకారంగా అన్నీ సర్దుబాటు చేస్తారు. మీ జీవితంలో ఏదైనా అకస్మాత్తుగా జరిగినటువంటి రేపటి రోజున మీకు అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఒక పెద్ద కారణం అనేది బలంగా ఉంటుంది. ఇక మీరు చాలా ఒంటరితనం అనుభవించారండి, కానీ ఆ బాధ మిమ్మల్ని రేపటి రోజున అద్భుతం కోసం సిద్ధం చేసేలా ఉంటుంది. మీ సమయం పూర్తిగా మారబోతుంది. మీరు చేయవలసింది కేవలము ఒకటే, మీ పాత భయాలకు, ఆందోళనకు, సందేహాలకు అన్నింటినీ కూడా విడిచి పక్కన పెట్టండి. రేపటి రోజు మీరు నడవడానికి భగవంతుడు తోడు మీకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి. ప్రతిసారి మీరు మా రాత ఇంతేనా అని చెప్పి అనుకున్నప్పుడల్లా భగవంతుడు మీకోసము ఒక కొత్త ప్లాన్ అనేది తీస్తూనే ఉన్నాడు. మీరు ఎప్పుడు కూడా అడగకపోయినా మీరు పడిన కష్టానికి ఫలితాన్ని తప్పకుండా రేపటి రోజు మీరు వద్దకు తీసుకొచ్చేలా తెలియబోతున్నాడు. పాత జ్ఞాపకాలను మూటగట్టి పక్కన పెట్టేయండి. మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వారిని క్షమించి విడిచిపెట్టండి. ఇప్పుడు మీ ముందు ఒక కొత్త ప్రపంచం అనేది ఉందని చెప్పి గమనించండి. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ఆనందాలు రేపటి రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు మీ మాటలు వింటున్నప్పుడు మీ గుండె వేగంగా కొట్టుకున్నవా, కళ్ళు చెమగిలినా మీరు భగవంతుతో కనెక్ట్ అయినట్లుగా మీకు అనిపించేలా కానీ తప్పకుండా మనసులో భగవంతు కృతజ్ఞతలు చెప్పుకోండి. అలాగే రేపటి రోజు మీకు కొత్త రోజుగా ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. అలాగే మీ లోపల ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తిని ప్రపంచానికి చూపే సమయంగా చెప్పుకోవచ్చు. లేచి నిలబడండి. మీ కలల్ని రేపటి రోజు నిజం చేసుకోండి. ఈ క్షణంలో మీ దగ్గర ఏమీ లేదని చెప్పి మీకు అనిపించినా భగవంతుని ఆ ఆశీస్సులు మీపై నిండుగా ఉన్నాయని చెప్పి మాత్రం మర్చిపోకండి. ప్రయాణాలు చాలా సఖ్యంగా ఉంటాయి ఉత్తర దక్షిణ దిక్కుల వైపు. అలాగే రేపటి రోజు మీరు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీకు అన్ని రకాలు కూడా మంచిది. ఈ జీవితంలో సువర్ణ అధ్యాయం మొదలయ్యే రోజు మీకు అలసిపోయినప్పుడల్లా మీ విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. మీ చుట్టూ జరుగుతున్నటువంటి చిన్న చిన్న మార్పులు ఒకసారి గమనించండి. మీ సమయాన్ని వృధా చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం పెట్టండి. ఇది మీ మంచి కోసం అని చెప్పి తెలుసుకోండి. ఏదైనా సమస్యకు పరిష్కారం అనేది అకస్మాత్తుగా రేపటి రోజు మీకు దొరకబోతుందని చెప్పుకోవచ్చు. అది కూడా రేపటి రోజు భగవంతుడి సంకేతం అని చెప్పి గమనించండి. రేపటి రోజు ఉదయం మీరు నిద్ర లేవగానే ఏదో కొత్తగా అనిపించినట్లుగా మీకు అనిపిస్తుంది. మనసులో ఎలాంటి భారము కూడా మీకు అనేది లేకుండా రేపటి రోజు ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నతాధికారుల యొక్క ఎక్కువ ప్రెజర్ అనేది ఉండదు. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇటువంటివి ఏవి కూడా ఉండవన్నమాట. ఇప్పటి వరకు మీకు అందుకున్నటువంటి అవకాశాలు రేపటి అందుతాయి. మీ ఇంటి తలుపులు తడతాయి. మిమ్మల్ని వదిలేసిన వారు మరలా మీ దగ్గరకు రావాలని చెప్పి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. మీ లోపల ఒక చెప్పలేనంత ప్రశాంతత అనేది రేపటి రోజు మీకు ఏర్పడడం మీరు చూస్తారు. అదే నిజమైనటువంటి విజయం అని మీరు గుర్తిస్తారు. ఇప్పుడు ఒక నిమిషం ప్రశాంతంగా కూర్చొని మీ చుట్టూ ఆ గొప్ప శక్తి ఉన్నట్లుగా ఒకసారి ఊహించుకోండి. అది మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఒంటరి కాదని చెప్పి పదే పదే మీకు గుర్తు చేస్తుంది. మరి తెలుసునాకండి రాశి వారి జాతక ఫలితాలను.
రేపటి రోజున ఖచ్చితంగా మీరు ఒక మాట మాత్రం అర్థమయ్యేది అనుకుంటారు. ఇక రేపటి రోజున మీరు పాటించాల్సిన విధి విధానాలు ఉదయం నుంచి లేచిన వెంటనే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. రేపటి రోజున లక్ష్మీ ఆరాధన మీకు రకాలుగా మేలు చేస్తుంది. ఇంట్లో పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళడం ప్రయత్నించండి. రేపటి నిర్ణయాలు తప్పకుండా గౌరవిస్తా అని చెప్పి హామీలు ఇవ్వడం ఇటువంటి ఏం చేయకండి. బయటికి వెళ్ళిన తర్వాత కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. షూరిటీ సంతకాల విషయంలో తప్పకుండా జాగ్రత్త వహించండి. రేపటి రోజున ఏదైతే కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే రేపటి రోజున ఖచ్చితంగా మీకు అండగా కూడా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున మీరు భూమికి సంబంధించిన ఏమైనా ఆస్తి ప్రాపర్టీ కూడా కొనబోతున్నారు. మరి తెలిసినాకండి రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.